హలో అండి, welcome back to our channel MB vlogs అండి. MB vlogsకి స్వాగతం, సుస్వాగతం. ఇంక ఈరోజు సాటర్డే vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. 7 to 9 వరకు vlog ఇది. ఈరోజు ఏమేం వంటలు చేస్తున్నాను, ఏమేం పనులు చేస్తున్నాను అన్నీ చూసేయండి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నాకు మంచి మోటివేషన్ లాగా ఉంటుంది. తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. ఇంక ఇప్పుడైతే ఈరోజు ఇంకా లోహిత్కి అయితే టీ పెట్టించా. ఇంకా టీ తాగుతా అన్నాడు, వాడు చదువుకుంటున్నాడు, కొంచెం మైండ్ ఫ్రీగా ఉంటుందని అల్లం టీ పెట్టించా. ఇప్పుడైతే కాకరకాయలు కట్ చేస్తున్నా. అవే ఆ కాకరకాయలు, బోడ కాకరకాయలు ఏవో లేండి, ఊరికో పేరు ఉంటుంది కదా, మేమైతే బోడ కాకరకాయలు అంటాం. అవి కట్ చేస్తున్నా. ఒక షార్ట్ వీడియోలో చెప్పా కదా ఇవాళ వండుతా అని. అవైతే మొత్తం కట్ చేస్తున్నా. ఇవి కట్ చేయడం చాలా టైం పడుతుందండి, అయినా పర్వాలేదు. ఇష్టమైన ఫుడ్ తినాలంటే కష్టపడింది తప్పదు, ఇంకా కష్టపడింది నోటి దాకా ఏది రాదంటారు కదా, ఇంకంతే. ఇంక ఇప్పుడైతే కరివేపాకు కోసం వచ్చానండి బయటికి. అదేంటోనండి, వర్షాకాలం కూడా కరివేపాకు అయితే ఇంకా పురుగు పడతా ఉంది. ఇంకా నిదానంగా చూసుకుంటూ, పురుగు చూసుకుంటూ, నిదానంగా దులుపుకుంటూ తెంపుతున్నాను అనమాట. ఇంకా చాలా చెట్లు ఉన్నాయిలేండి, కరివేపాకు చెట్లు అయితే మాకు చాలా ఉన్నాయి. ఇంకా దీనిది అన్నిటికంటే కొంచెం బెటర్గా ఉంటుందని ఇంకా ఇదే తెంపుతున్నాను అనమాట. వచ్చి కరివేపాకు ఎక్కువే తెంపాలండి. ఇంకా పిల్లగాళ్ళైతే ఈరోజు పులిహోర అడిగారనమాట. ఇంకా పులిహోర చేద్దామని ఫస్ట్ కాకరకాయ వైట్ రైస్ చేద్దాం అనుకున్నాం. వాళ్ళు ఇంకా పులిహోర అనేసరికి ప్లేట్ మారిపోయిందనమాట. ఇంకా శుభ్రంగా కడిగేసుకున్నాం మొత్తం కూడా. నైట్ అయితే వర్షం పడింది, వాతావరణం బెస్ట్గా ఉంది, బాగుంది కూలింగ్గా. ఇంకా ఇక్కడైతే కరివేపాకు తెచ్చుకున్న తర్వాత చింతపండు అయితే నానేస్తున్నా. చింతపండు అయితే తీసుకొని ఇంకా పిల్లలు పులిహోర అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, ఇంక ఈరోజు హాలిడే ఉంది, ఇంకా వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ చేసి పెడితే మంచిగా తింటారని ఈరోజు చేస్తున్నాను అనమాట. ఇంకా చింతపండు అయితే కడిగి పెట్టుకున్నా. ఇంకో పక్క గిన్నెలో అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నా. ఎందుకంటే చింతపండు పులిహోరకి చింతపండు అనేది నైటే మనం గుజ్జు మంచిగా తీసి పెట్టుకుంటే, వేడి చేసి పెట్టుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. కాకపోతే వీళ్ళు ఇప్పటికిప్పుడు చెప్పారు కాబట్టి ఇంకా తొందరగా గుజ్జు బాగా రావాలంటే ఇట్లా వేడి నీళ్ళల్లో వేసి పెట్టుకుంటే ఇంకా గుజ్జు మంచిగా వస్తుంది కదా అని ఇంకా వేడి నీళ్ళు అయితే కాగబెడుతున్నా. ఇక్కడ చూస్తున్నా కాగినాయా లేదా అని. ఇంక ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా నీళ్ళైతే కాగినాయి. స్టవ్ సిమ్లో పెట్టేసి ఆ చింతపండులో అయితే వేడి నీళ్ళు పోసి పెట్టిన. ఫస్టే ఒకసారి కడిగి పెట్టుకున్న చింతపండు. ఇంకా తర్వాత కూర అయితే పొయ్యి మీద వేద్దాం స్టవ్ మీద. ఇంకా కళాయి అయితే పెట్టుకున్నా. కళాయి పెట్టేసి ఇంకా కూర రెడీ చేద్దామని ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇంకా చాలా ఈజీగా అయిపోతుందిలేండి బోడకాకరకాయ కూర, ఎలా వండినా టేస్ట్ వస్తుంది. ఇంకా మరీ ఫ్రై లాగా వేపుడులాగా చేయలేదు, మూత పెట్టి ఇంకా కూరలాగే మగ్గిచ్చేద్దామని అనుకున్నా ఇంకా నేను. ఎందుకంటే పులిహోర అంటున్నారు కదా వీళ్ళిగా, సరే మరి ఇంకా అదైతే చేసి పెట్టుకుందాం, మళ్ళీ ఉంచితే ఇంకా కాకరకాయలు అయితే పండు పండిపోతాయి కదా. ఈ లోపు ఇంక ఇదైతే బజర్ ఇచ్చింది, వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను మార్నింగే, ఇంకా బజర్ ఇచ్చింది. ఇంక ఇదైతే పైప్ పెట్టేసి ఇంకా ఆన్ చేసి పెడితే వాటర్ వెళ్ళిపోతాయి కదా, ఇంకా వాటర్ వెళ్ళిపోతాయని ఇంకా ఇదైతే తిప్పేసి పెడుతున్నా. ఇంకా మేము వాషింగ్ మిషన్ పెట్టుకోవడం తేక ముందు ఎక్కడ పెట్టుకోవాలని బాగా ఆలోచించినామండి. ఇంకా ఇలా వరండాలో సెట్ చేసుకొని ఇంకా దానికి ఇంకో పైప్ అయితే తెచ్చుకొని ఇట్లా ఏది కాలువ దాకా పెట్టుకున్నాం అనమాట.
అప్పటి నుంచి రాలే.
ఇంకా ఆ వాటర్ ఇప్పినప్పుడు ఇంకా డైరెక్ట్ ఆ మోరీలోకి వెళ్ళిపోతాయి అనమాట. అక్కడ దాకా ఒక పైప్ అయితే ఇట్లా సెట్ చేసుకున్నామండి. ఇలా బయట పైకి వెళ్ళిపోతే. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, కరివేపాకు, తాలింపు గింజలు ఇవన్నీ వేసుకొని ఇవి కొంచెంగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఇంకా పసుపు కూడా ఆయిల్లో అటు ఇటు కొంచెం కలిపిన తర్వాత ఇంకా అది పసుపు వాసన పోతుంది కదా, కొంచెం ఆయిల్లో తడిపిన తర్వాత అటు ఇటు కలిపిన తర్వాత ఇప్పుడు కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. కాకరకాయ ముక్కలు వేసుకొని ఇవి కొంచెం కలిపి ఇంకా దాంట్లో ఉప్పు వేసుకొని ఇంకా బాగా కలిపి అయితే మూత పెట్టేసుకోవాలన్నమాట. తొందరగా అయిపోతుందండి, చాలా సింపుల్ అండి. ఇంకా ఈ కాకరకాయ వండడం మాత్రం. ఇంకా నేను ఫ్రై లాగా కాకుండా కూరలాగానే చేస్తున్నా దీన్ని. ఇంకా ఉప్పు వేసుకొని అంతా కూడా ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక 10 నిమిషాలు అట్లా మూత మీద మగ్గిపోవాలన్నమాట. మూత పెట్టేసుకొని మధ్యలో ఒకసారి అయితే తీసి కలుపుకుందాం. మళ్ళీ చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఇంకా లేత కాకరకాయలేండి, తొందరగా మంచిగా మగ్గుతాయి. ఇంకా ఇవి మగ్గిన తర్వాత చెప్తా.
దీంట్లోకి నేను స్పెషల్గా ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు దంచుకొని వేస్తాను అనమాట. మంచి టేస్ట్ ఉంటుంది. మనం ఎల్లిపాయ కారం అయితేనేమో పెద్ద కాకరకాయలకి వేసుకుంటే బాగుంటుంది. దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఈ బోడ కాకరకాయకి. అందుకే ఇప్పుడు ఇది ఫ్రెష్గా దంచుతున్నా, ఇవి మగ్గుతున్నాయి. ఇంకో పక్క రైస్ పెట్టినా చూడండి. నేను కాకరకాయ కూర వండి వైట్ రైస్ చేద్దామంటే పిల్లలు ఏమన్నారు, ఈ రోజు హాలిడే కదా మమ్మీ పులిహోర చేసి చింతపండు పులిహోర చేయక చాలా రోజులు అవుతుందంటే, ఎలాగో మా అందరికి పులిహోర అంటే ఇష్టం కదా, ఇంకా చింతపండు పులిహోర పిల్లలు కూడా ఈ రోజు హాలిడే కదా తింటారు కదా మంచిగా అని పులిహోర అయితే ఇంక ఇవన్నీ ప్రిపరేషన్ చేస్తున్నా. ఒక పక్క ఇదిగో చింతపండు అయితే ఇప్పుడు వేడి నీళ్ళలో వేసి పెట్టిన కడిగి అన్నం వండుతున్నా. అందుకే కరివేపాకు అంతా వేసుకొచ్చిన. ఒక పక్క అయితే ఇంకా ఇవి చక్కగా మగ్గిపోతే ఇవి దంచేసుకుందాం అల్లం వెల్లుల్లి. ఇంకో పక్క బట్టలు వేసిన బయట వంట పని అయ్యేదాకా ఇంకా అవి ఆఫ్ అవుతాయి కదా, దాంతో సమస్య లేదన్నమాట నాకు. ఇవన్నీ చక్కగా చేసుకొని మళ్ళీ నా డ్యూటీ ఉంది కదా నాకు, నా డ్యూటీ చేయాలి. బజార్ ఇచ్చింది. మళ్ళీ ఆ వాటర్ వదిలేసి ఇంకా కొన్ని వాటర్ పోసేసి వస్తాను అనమాట. పిల్లలు హోంవర్క్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఏమో అడుగుదాం ఒకసారి. కన్నయ్య, కన్నీ, కన్నీ, నాన్న ఒకసారి వెళ్ళవా అక్కడికి, వాటర్ ఇప్పేసిరా. మధ్యలో మధ్యలో ఇది కలుపుకోవాలండి, ఎందుకంటే అడుగు అంటుతుంది కదా. సింపుల్ అండి, ఎలా చేసినా టేస్ట్ అయితే తగ్గేది అన్నట్టు వస్తుంది. నాని బాబు పండుకుంటే ఎట్లా మాట్లాడుతున్నారు కంతి కూడా? నీకు హోంవర్క్ వద్దులే, హోంవర్క్ వద్దు. వాడు హోంవర్క్ చేసుకుంటున్నాను, నువ్వే మంచిగా ఇంకా పడుకుంటే ఇప్పుడు టైం 9 అవుతుందేమో. ఏం లేవు నీకు, నీకు ఎందుకంటే హోంవర్క్స్ ఉండవు దానికి, నీకు ఉండవు తెలుసు. మీ టీచర్స్ హోంవర్క్ ఇయ్యరు ఎందుకు, మరి ఒక రోజు వచ్చి అడుగుతా స్కూల్లో. మొత్తం మంచిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాం. ఇప్పుడు వేస్తే అడుగుతా ఉంటుంది, కలుపుతా ఉండాలి. ఓకేనా? ఈ లోపు వాటర్ వేసి ఇంకా ఫ్రెష్ వాటర్ పోసేస్తా. ఇప్పుడైతే మగ్గిపోయింది మంచిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. ఫ్రెష్గా దంచింది అయితే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా వేరే ఏం అవసరం లేదు.
మూత పెట్టేసుకుందాం, మగ్గుతుంది. అన్నం అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంక ఇది కూడా మగ్గిపోయింది, కారం వేస్తా. స్మెల్ అయితే సూపర్ వస్తుంది, ఫ్రెష్ వేసాం కదా అల్లం వెల్లుల్లి, సూపర్గా వస్తుంది స్మెల్. చింతపండు అయితే మొత్తం ఇట్లా గుజ్జు తీసిన, ఇంకో పక్క ఇది మాత్రం పెట్టుకుందాం చింతపండు గుజ్జు పులిహోర కోసం. అందులో ఏమేయాలంటే నేనైతే ఇట్లానే వేస్తా, కొద్దిగా ఆయిల్, కొద్దిగానే ఆయిల్ అయితే, పసుపు, కొంచెం కరివేపాకు. పులుసులో మరుగుతే టేస్ట్ సూపర్ ఉంటుంది పులిహోర. కొద్దిగా ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ బాగా మరగాలి పులుసు చింతపండుకి. కాకరకాయ కూర కూడా అయిపోయినట్టే.
ఇంకా కాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. దాంట్లో కొంచెం ధనియాల పౌడర్, కొత్తిమీర వేసేసుకున్నా. అంటే ఫ్రై లాగా చేయలేదు, కూరలాగే చేశాను. ఎలాగైతే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంక ఇదైతే పక్కకు పెట్టేసేయాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా ఇంకో పక్క అన్నం కూడా అయింది కదా. ఇంక చూడండి ఎలా ఉందో కూర, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా కదా. ఇవేమో పులిహోర కోసం ఇంకో పక్క పులుసు మరుగుతుంది. ఇంకా మా బొచ్చెలన్నీ పైనే ఉంటాయి అన్నమాట, కింద ఇరుకుందని అన్ని పైన పెట్టాయి. ఇంకా పులిహోర కలుపుతానికి బోర్ష అయితే తీసుకొని కడిగి ఇంకా అన్నం అయితే ఆరబెట్టుకున్న, పులుసు రెడీ అవుతుంది. ఈలోపు కొంచెం టీ ఉంది, తాగేద్దామని వేడి చేసుకుంటున్నా. ఇంక ఇప్పుడైతే ఇంక అన్నం ఆరిపోయింది కదా చక్కగా. ఇంకా ఆరిపోయిన అన్నంలో అయితే ఏం చేయాలంటే కొద్దిగా ఉప్పు, కొంచెం ఆయిల్ అన్నానికి పట్టియాలన్నమాట. అట్లా పట్టిస్తే పులిహోర పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. మనం ఇలా ఎందుకు చేయాలంటే మనం ఎటన్నా లాంగ్ జర్నీ అట్లా వెళ్ళినప్పుడు పులిహోర తీసుకెళ్ళినప్పుడు అది ఇంకా మంచిగా పొడి పొడిలాడుతూ అన్నం త్వరగా పాడవకుండా ఉండాలంటే కూడా ఇలా ఆయిల్ని కొంచెం వేడి చేసుకొని అన్నంలో కలుపుకోవాలి. ఆయిల్ ఉప్పుతో పాటు కలిపి పెట్టుకున్న తర్వాతే మనం పులుసు, పోపు ఇవన్నీ కలుపుకోవాలి. ఇంకా మాకైతే అవసరం లేదు, కాకపోతే కొంచెం పొడి పొడిగా ఉండాలని నేను కలుపుతున్నాను అనమాట. ఇది ఈరోజు తినేస్తానికే కాబట్టి ఇంకా పులిహోర అయితే ఇంక ఇట్లా కలుపుతున్నా. ఇంకో ఒక విషయం చెప్తున్నా, రైట్ హ్యాండే సెల్ఫీ వీడియో కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది మీకు. మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్తో వంట చేస్తుంది అక్క అనుకోకండి. ఇంకా చింతపులుసు అయితే పోస్తున్నానండి. ఇంకా పులుసు అంతా చూసుకుంటా పోస్తున్నా, కానీ మొత్తానికైతే మొత్తం పులుసు పట్టిందనమాట. నాని ఎలా ఉంది పులిహోర?
బాగుంది.
ఆల్రెడీ తింటున్నాడు, ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నా కాబట్టి ఇంకా నా పక్కనే కూర్చొని తింటున్నాడు. నానికి పులిహోర అంటే బాగా ఇష్టం అనమాట. ఇంకా వీళ్ళ కోసమే చేయాల్సింది వచ్చింది, ఇంకా లాభం లేదు.
గంటితో కలిపితే అది కలవదండి పులిహోర సరిగా. ఇంకా చేతితోటే మొదలుపెట్టా, యుద్ధంలోకి దిగాను అనమాట. ఇంకా చేతితోటే కలుపుతున్నానండి పులిహోర అయితే. ఇంకా పులుసు అయితే ఇంకా మొత్తానికి చూసుకుంటా చూసుకుంటా మొత్తం కలిపేసిన, తాలింపు పులుసు అన్నీ కలిపిన. చూడండి ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోయింది. చూడండి చింతపండు పులిహోర మీకోసం కూడా ఎలా ఉంది. ఇంకా పులిహోర అయితే రెడీ అయింది. ఇంకా తినడానికైతే ఇంకా పిల్లలు ఇంకా రెడీ కాలేదు. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయ్యేలోపు ఇంకా గిన్నెలు తోమేసుకోవాలి. ఇంకా బయట కొన్ని పనులు ఉన్నాయి, ఇవన్నీ చేసేసుకోవాలి. అవి కూడా మీకు వీడియోలో చూపిస్తానండి, ఓకేనా అండి. ఇప్పుడైతే ఇంకా వంట పనంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బట్టలన్నీ తీసి ఆరేసానండి. ఆరేసి ఇంకా వంట చేసిన గిన్నెలన్నీ కడిగేసా. అన్నీ కడిగేసి పక్కకు పెట్టేసి ఇంకా రూమ్లో అయితే ఇంకా ఆల్రెడీ మార్నింగ్ తూడ్చేసిన, ఇంకా పిల్లలు పడుకున్నా కూడా కింద నుంచి తూడ్చేసిన రూమ్ అయితే ఇంకా మళ్ళీ ఇంకో రౌండ్ అయితే ఊడ్చాలి. ఈరోజు ఇంతే ఉంటుంది, పనంతా అయిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ ఎంత తూడ్చినా కూడా ఒక రౌండ్ ఊడ్చితేనే ఊడ్చుతూనే నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా రూమ్లన్నీ ఇంకా ఊడ్చేస్తున్నా. నాని చూడండి హాలిడే కదా ఇవాళ, లేట్గా లేచి ఫ్రెష్ అయ్యి పులిహోర అనగానే స్నానం కూడా చేయలేదు. ఇంకో విషయం ఏంటంటే వాడు తినేస్తున్నాడు. ఇంకొకసారి అంతే, ఇంకా బద్ధకం వాడికి ఇంకొకసారి హాలిడే ఉన్నప్పుడు ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా రూములు అయితే నీట్గా అన్నీ మళ్ళీ ఒకసారి ఊడ్ చేసుకుంటున్నా అనమాట. ఇంకా ఎలాగో ఇంకా ఈరోజు ఇంక ఇదే పని సరిపోతుంది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఇక పనులు ఇలానే ఉంటాయండి. ఇంకా రూములన్నీ ఊడ్చేసి బయట వరండా అంతా ఊడ్చేసి ఇంకా ఒక్కసారి అయితే ఇక ఫ్రెష్ అయిదామని అలా బయటకు వచ్చానమాట. అబ్బో హెల్ప్ చేస్తున్నాడు, సబ్బు తెచ్చిస్తున్నాడు నాని చూడండి. ఇంకా <coughs> బయటకైతే వచ్చా, ఇంకా ఫేస్ వాష్ అయితే చేసుకుంటున్నా అండి. పనంతా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా ఫ్రెష్ అప్ అయితే ఇంకా హాయిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మొత్తానికైతే ఫ్రెష్ అప్ అవుతున్నా. ఇంకా ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉండడం వల్ల ఇంత లేట్ అయిపోయింది పని. అవుతుందిలే అప్పుడప్పుడు, మన పిల్లల కంటే ఎక్కువైతే ఏం లేదు కదండి చెప్పండి. అదే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడైతే ఈ పాటికి నా వర్క్ అంతా అయిపోయి మిషన్ మీద కూర్చునేదాన్ని. ఇంక ఇవాళ ఏం కుడతానో ఎన్ని కుడతానో కూడా అర్థం కావట్లేదు. ఏదేమైనప్పటికీ కుట్టేటి అయితే ఉన్నాయి, రేపు ఇచ్చేయాలి. ఇంకా అవైతే ఉన్నాయి. ఇంక ఇప్పుడు పని ఇంకా చూపిస్తారండి. ఇంక ఈ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఏమేమి కుట్టాలో చూపిస్తాయి ఈరోజు. ఇంకా మొత్తానికైతే ఫ్రెష్ అవుతున్నానండి నేనైతే. ఇంకా వాటర్ అయితే ఇవాళ మోటార్ పెట్టాంలేండి, ఇంక అన్నీ నింపుకున్నామన్నమాట. ఇంకా మనకి వాటర్ లేని నడవదు కదా, ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా ఒక్కొక్కసారి నీళ్ళు అయితే పుష్కలంగా ఉన్నాయి. ఇంకా నీళ్ళు పుష్కలంగా ఉంటే ఇంకా మనం ఆగం కదా, ఇంకా హ్యాపీనెస్ వేరుంటుంది. నేను చూడండి ఎంత కామెడీ చేస్తున్నానో. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసినాను. ఇప్పుడైతే పౌడర్ వేసుకొని వచ్చేసిన, బొట్టు పెట్టుకొని. ఈ కూరలను మాత్రం ఇంకా దువ్వాలి. అమ్మో బయట దువ్వద్దు, ఎందుకంటే గిన్నెలు ఉన్నాయి, అసలే జుట్టు ఫుల్గా ఊడిపోతుంది, గిన్నెలలో పడింది అనుకో లేనిపోని బాధ అని ఇంకా గిన్నెలు అయితే లోపల పెట్టేసుకొని వచ్చిన. ఇంకా బయటకు వచ్చి అయితే దూకుంటున్నాయి. ఎప్పుడైనా సరే ఎక్కువ బయటనే దూకోవాలండి, ఇంట్లో దూకోవద్దు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ హెయిర్ ప్రాబ్లమే ఉంది. ఫుల్గా దులిపినామంటే హెయిర్ వదిలినామంటే ఫుల్గా హెయిర్ రాలిపోతుందండి, అదేంటో ఏమో.
గిన్నెలలో కానీ ఎక్కడన్నా పడిపోతే లేనిపోని ప్రాబ్లం మళ్ళీ మనకి. అందుకే బయటకు వచ్చి దూకుంటున్నా. చూడండి, జుట్టు చూపియక్క జుట్టు చూపియక్క అంటారు కదా, ఇది నా పరిస్థితి, జుట్టు పరిస్థితి. జుట్టు అంతా ఊడిపోయిందండి, చాలా పెద్ద జుట్టు అంతా ఊడిపోయింది. ఏం చేస్తాం చెప్పండి, ఇక టెన్షన్స్ అన్నీ ఉంటాయి కదా, ఇక ఊడిపోతూనే ఉంటుందిలేండి. ఇంకా పోయేది పోద్ది, ఉండేది ఉంది. ఏదో ఒకరోజు కోపం వచ్చిందనుకో, కోపం అనను, సారీ సారీ తప్పైంది వెంకటేశ్వర స్వామి. ఇంకేదో ఒకరోజు మాత్రం ఇంక వెళ్ళానంటే, తిరుపతి వెళ్ళానంటే మొత్తం తీసేసేస్తా, ఆ స్వామివారికి ఒప్ప చెప్పి వస్తా అనుకుంటున్నా. ఇంక ఇట్లా ఉంటుంది. ఇంకా మొత్తానికైతే జుట్టు వేసుకున్నాను, వాలు జడ వేసుకున్నాను చూడండి. అమ్మో నవ్వకండి, వాలు జడైతే కాదు. చూడండి ఎట్లా ఊడిపోతుందో. ఒక డబ్బా నింపేశాను అనమాట నా హెయిర్ అంతా. పడే బుద్ధి కాదండి, ఇంత భద్రంగా పోషించుకుంటున్న జుట్టు ఊడుతూ ఉంటుందండి, పడే బుద్ధి కాక ఒక డబ్బాలో నింపుతున్నా. ఇంకా మొత్తం దులుపుకుంటున్నా చూడండి, ఎక్కడన్నా ఇంటికలు పడ్డాయేమో రాలని దులుపుకొని ఇంకా చేతులు అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. ఇది నా జుట్టు పరిస్థితి అండి. నాదే కాదు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరి హెయిర్కి అదే ప్రాబ్లం ఉంది. ఇంకేం చేద్దాంలేండి. ఇంక ఈరోజు అయితే ఈ బ్లౌజులు 5 బ్లౌజులు హెమ్మింగ్ చేయాలి. చూడండి, హెమ్మింగ్ చేసి ఇంకా 2 చీరలు కూడా ఒక సైడే ఫాల్ వేయమన్నారు వాళ్ళు, ఇంకో సైడ్ చేత్తో హెమ్మింగ్ చేయమన్నారు ఫాల్కి. ఈ 2 కూడా హెమ్మింగ్ చేయాలి చీరలు. ఇవి అయిపోయిన తర్వాత ఇంకా ఉంది, ఆగండి చూపిస్తా. ఇవి అయిపోయిన తర్వాత ఇంకా 3 బ్లౌజులు కుట్టేటివి ఉన్నాయి. 2 సాదా ఉంది, ఒకటి లైనింగ్ ఉంది. ఇవి కుట్టాలి. ఇవి ఎప్పుడు హెమ్మింగ్ అయిపోతాయో మరి ఇది ఎప్పుడు కుడతానో, లేకపోతే ముందు ఈ బ్లౌజులు కుట్టినాకనే హెమ్మింగ్ చేయాలనేది ఇంకా డిసైడ్ కాలేదనమాట. ఇలా ఉంటుందంటే ఇంక ఈరోజు పనులన్నీ ఇలా ఉన్నాయి. వీడియో నచ్చితే ప్లీజ్ చిన్న లైక్.